karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం మన్నెంపల్లిలోని జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ 2011-12వ సంవత్సరం 10వ తరగతి చదివిన విద్యార్థిని విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించారు. పూర్వ విద్యార్థులు దాదాపు 12 సంవత్సరాల తర్వాత కలుసుకోవటం వారి ఆనందాలకే అవధులు లేకుండా పోయింది. నాడు పాఠశాలలో గడిపిన మధుర స్మృతులను, జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకొని సంతోషంతో గడిపారు. ఇక్కడ చదివిన విద్యార్థులు ఉన్నత విద్యలు అభ్యసించి దేశ విదేశాల్లో అత్యున్నత స్థాయిలో స్థిరపడ్డారు. నాడు తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను సాదరంగా ఆహ్వానించారు. 12 సంవత్సరాల తర్వాత తమను పిలిచి ఇంతటి తీపి జ్ఞాపకాలను తిరిగి ఆస్వాదించేలా చేయడం, ప్రతి విద్యార్థి ఉన్నత స్థానంలో ఉండటం చాలా సంతోషంగా ఉందన్నారు. పట్టుదల, క్రమశిక్షణతో పేద విద్యార్థులకు విద్యాబోధన అందించడం తమ బాధ్యతగా భావిస్తున్నామంటూ తెలిపారు.
2011-12 పూర్వ విద్యార్థుల ఆత్మీయుల సమ్మేళనం మన్నంపల్లిలోని జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో నిర్వహించడం జరిగింది. దీనికి పూర్వ విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు హాజరు కావడం జరిగింది. 12 సంవత్సరాల తర్వాత పాఠశాలలో పాత జ్ఞాపకాలను నెమరేసుకోవడం జరిగింది. అలాగే అప్పుడు ఉన్నటువంటి విద్యార్థులతో పాటు టీచర్లు స్కూల్ ఆవరణలో చేసిన అల్లర్లు, స్కూల్లో చదివిన రోజులు.
పేరు బి రమాదేవి, మాది మన్నెంపల్లి స్కూల్ జెడ్పిహెచ్ఎస్. మేము 2011-12 బ్యాచ్, మా 10th class. మేము ఈరోజు పూర్వ విద్యార్థుల ఆత్మీయుల సమ్మేళనం చేసుకోవడం జరిగింది. మా తోటి చదువుకున్న విద్యార్థులు మరియు మా చదువు చెప్పిన ఉపాధ్యాయులు అందరూ రావడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది.